Welcome to Suman Guru education YouTube channel. మిత్రులారా, మనం UGC NTA NET, AP SET, Telangana SET వీటిని పరిశీలన చేస్తే మీకు సిలబస్ మీద ఐడియా ఉందండి. సిలబస్ మీద ఐడియా లేకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నెట్ సెట్ సిలబస్ ఇస్తున్నాను, చూడండి. మరి మన సిలబస్ ప్రకారము మొదటి రెండు యూనిట్లు ఏమున్నాయి నెట్ సెట్లో? మొదటి యూనిట్ సామాన్య భాష విజ్ఞానం ఉండగా, రెండవ యూనిట్ Telugu భాష పరిణామం వికాసం అనేది ఉంది. అవునా? మీరు ఒకసారి సిలబస్ మీద అవగాహన లేకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను సిలబస్ లింక్ని ఇచ్చాను, వెళ్ళి చూడండి. అయితే మొదటి రెండు యూనిట్లను మనం ఒక యూనిట్గా పరిగణ చేస్తూ రెండు యూనిట్లలో ఉన్నటువంటి కంటెంట్ని ఇక్కడ మీకు నేను కవర్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనం రెండు యూనిట్లను ప్రస్తుతం కవర్ చేసుకుంటూ వెళ్తున్నాం నెట్ సెట్ సిలబస్లో. అయితే చూడండి, మీరు జేఎల్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నా, లేదా డిఎల్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నా, లేదా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నా, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. మీకు మీ సిలబస్లో Telugu భాషా శాస్త్రము, Telugu భాషా చరిత్ర అన్న అంశాలు ఉంటాయి. సో వాటిలో సిలబస్ ఇదే, ఈ సిలబస్ వాటిలో ఉంటుంది. కాబట్టి Telugu కంటెంట్తో అన్ని పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఈ వీడియోలు ఉపయోగపడతాయి. సరేనా? మళ్ళీ సార్ ఇది జేఎల్స్కి ఉపయోగపడుతుందా కంటెంట్, ఇది డిఎల్స్కి ఉపయోగపడుతుందా, మేము గురుకులాలకి ప్రిపేర్ అవుతున్నాం, మేము ఫాలో అవ్వచ్చా అన్న సందేహాలని మళ్ళీ ఎవరు కూడా రిపీట్ చేయకండి. అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ సామాన్య భాష విజ్ఞానము మరియు Telugu భాష పరిణామం వికాసం అన్న ఈ అంశం నుంచి మనం ఇదివరకే రెండు వీడియోల్ని రూపొందించడం జరిగింది. కొన్ని వీడియోల్ని చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. మనము గత వీడియోలో అంటే ఇంతకుముందు ఎంతవరకు మనం వచ్చాము, ఇక్కడ వరకు మనం చెప్పుకోవడం జరిగింది. నాదతంత్రులు అంటే ఇక్కడ మానవ ముఖ యంత్రం, ధ్వన్యుత్పత్తి, దీనిని మనం పరిశీలన చేస్తూ ఇక్కడ వీటి గురించి కొన్ని వాక్యాల్ని మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ మనం మన కంటెంట్ని కంటిన్యూ చేస్తున్నాం. చూడండి, గత వీడియోలో ఏం చెప్పుకున్నాం? నాదతంత్రులు ఎక్కడ ఉంటాయని చెప్పుకున్నాం. నాదతంత్రులు స్వరపేటికలో ఉంటాయి అన్న విషయాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. నాదతంత్రులు స్వరపేటికలో ఉంటాయి అని. ఈ నాదతంత్రులనే వాకల్ కార్డ్స్ అంటారు అన్న విషయాన్ని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. నాదతంత్రుల్ని ఏమంటారండి? వోకల్ కార్డ్స్ అని ఇంగ్లీష్లో అంటారు అని కూడా చెప్పుకున్నాం. అయితే ఈ వోకల్ కార్డ్స్ లేదా నాదతంత్రులు స్వరపేటికలో ఉన్నటువంటి ఇవి, స్వరపేటిక ఎక్కడ ఉంటుంది? ఎందుకు స్వరపేటిక ఇక్కడ చూడండి, ఇదిగో ఇది స్వరపేటిక అండి. ఈ స్వరపేటికలో ఇక్కడ ఉంటాయి, ఇవిగో ఇవి ఇక్కడ ఉంటాయి. ఇది వీటిని ఏమంటాము? నాదతంత్రులు అని చెప్పి అంటాము. ఈ స్వరపేటికలో ఉన్నటువంటి వీటిని ఏమంటామండి? వీటిని నాదతంత్రులు అని చెప్పి పేర్కోవడం అనేది జరుగుతుంది కదండి. ఇక్కడ నాదతంత్రులు అనేవి ఉంటాయి. అయితే ఈ నాదతంత్రులని ఇంగ్లీష్లో ఏమంటాము? వోకల్ కార్డ్స్ అని కూడా అంటారు కదా. ఈ నాదతంత్రులు కొంచెం వాయు మార్గాన్ని ఇవి నిరోధించినప్పుడు ధ్వని అనేది కంపనంకి గురవుతుంది. ధ్వని కంపనంకి గురవుతుంది. ఈ విధంగా కంపనంకి ధ్వని గురవడం వల్ల ఆ ధ్వనికి నాదత అనేటటువంటి గుణం అనేది వస్తుంది. నాదత అనేటటువంటి గుణం అనేది వస్తుంది. ఈ నాదత అనే గుణం ఉన్నటువంటి ధ్వనులనే నాదధ్వనులు అని చెప్పి పేర్కోవడం అనేది జరుగుతుంది. నాదత ఉన్నటువంటి ధ్వనులనే నాదధ్వనులు అని చెప్పి కూడా అంటారు. గజడ దబలను నాదములు అని చెప్పి పేర్కోవడం జరుగుతుంది. గజడ దబలను నాదములు అంటారు అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అవునండి. క్రింది వాటిలో నాదములను గుర్తించండి అని బిట్టడిగితే గజడ దబలను నాదములు అంటారు అని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ ధ్వనికి నాదత అన్న గుణం ఎలా వస్తుంది అని బిట్టడిగితే నాదతంత్రులు వాయు మార్గాన్ని నిరోధించడం వల్ల ఇక్కడ కంపనంకి ధ్వని గురవడం వల్ల ధ్వనికి నాదత అన్న గుణం వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అయితే దాని తర్వాత ఇప్పుడు చూడండి, మిగిలిన అంశాలని ఇప్పుడు మనం చూద్దాం. అయితే గజడ దబలను నాదములు అంటారు అన్న విషయాన్ని తెలుసుకున్నాం కదా. నాదతంత్రులు ఏవైతే ఉన్నాయో ఇవి కంపిస్తే ధ్వనికి నాదత వస్తుంది. ఇవి కంపించకుండా వాయు మార్గాన్ని పూర్తిగా తెరచి ఉంచినప్పుడు, వాయు మార్గాన్ని మూస్తే ధ్వనికి కంపనం వచ్చి నాదత అనేది వస్తుంది. అలా కాకుండా వాయు మార్గాన్ని పూర్తిగా తెరిచి ఉంచినప్పుడు పుట్టే ధ్వనులు ఏవైతే ఉన్నాయో వీటిని శ్వాస ధ్వనులు అంటారు అని మనం ఇక్కడ గమనించాలి. శ్వాస ధ్వనులకి ఉదాహరణ ఏంటి? కచట తప. ఏంటండి? కచట తప. కచట అంటే ఇక్కడ కచట తపలని, ఈ కచట తపలు ఏవైతే ఉన్నాయో ఈ కచట తపలను శ్వాసములు అంటారు అన్న విషయం మనకి ఇదివరకే తెలుసు. మీకు ఈ విషయం తెలుసు. కచట తపలను శ్వాసములు అంటారన్న విషయం మీకు తెలుసు. మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి గురయ్యి మార్కులు పాడెట్టుకోవద్దు. నాదతంత్రులు వాయు మార్గాన్ని కొంతసేపు పూర్తిగా నిరోధించి తర్వాత వదిలితే నాదతంత్రులు బిట్టనేది రేపొద్దున రావచ్చు. నాదతంత్రులు వాయు మార్గాన్ని పూర్తిగా కొంతసేపు నిరోధించి తర్వాత వదిలితే పుట్టే ధ్వనిని కంఠమూలీయ స్పర్శం అంటారు. కంఠమూలీయ స్పర్శ అంటారు అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే కంఠమూలీయ స్పర్శ అన్నది Telugu మాటల్లో ఇది లేదు. Telugu మాటల్లో ఇది లేదు. ఓకే, తర్వాత చూడండి, ఊపిరితిత్తుల్లో నుండి నోటిలోకి వచ్చిన గాలి, ఊపిరితిత్తుల నుంచి నోటిలోకి వచ్చిన గాలి సాధారణంగా ఏదో ఒక చోట నిరోధించబడుతుంది. ఊపిరితిత్తుల నుంచి నోటిలోకి గాలి అనేది వస్తుంది కదండి. ఆ గాలి సాధారణంగా ఏదో ఒక చోట నిరోధానికి గురవుతూ ఉంటుంది. ఆ నిరోధం పై భాగంలోని స్థానాన్ని, అంటే మన నోటి యొక్క పై భాగము ఏదైతే ఉందో ఈ నోటి యొక్క పై భాగంలోని స్థానాన్ని క్రింది భాగంలోని ఏదో ఒక కదిలే అవయవం, క్రింది భాగంలో ఏదో ఒక కదిలే అవయవం, ఇక్కడ ఈ విధంగా ఈ నిరోధం అనేది నోటిలోని పై భాగంలోని స్థానాన్ని క్రింది భాగంలోని ఏదో ఒక కదిలే అవయవం, నాలుక కావచ్చు లేదా క్రింది పెదవి కావచ్చు, ఈ రెండిట్లో ఏదో ఒక కదిలే అవయవం అనేది తాకడం వల్ల లేదా సమీపానికి వెళ్ళడం వల్ల, సమీపించడం వల్ల ఈ విధంగా ఇది ఏర్పడుతుంది. ఏంటి? నిరోధం అనేది ఏర్పడుతుంది. నిరోధము ఎందుకు ఏర్పడుతుంది? ఊపిరితిత్తుల్లో నుంచి నోటిలోకి వచ్చిన గాలి సాధారణంగా ఎందుకు నిరోధానికి గురవుతుంది అంటే, నోటిలోని పై భాగంని స్థానము అంటారు కదండి. ఈ స్థానంని నోటిలోని క్రింది భాగంలో ఉన్నటువంటి కదిలే అవయవాలు నాలుక కావచ్చు లేదా క్రింది పెదవి కావచ్చు, ఇవి తాకడం వల్ల కానీ సమీపించడం వల్ల కానీ ఈ నిరోధం అనేది ఏర్పడుతుంది. ఇది మీకు అర్థమై ఉంటుంది. తర్వాత ఈ విధంగా నిరోధం ఏర్పడిన స్థానంని ఏమంటాము? స్థానము అని చెప్పి అంటాము. అంటే ఈ నిరోధం ఏర్పడినటువంటి ఆ భాగంని స్థానము అని చెప్పి అంటాము. స్థానంను తాకిన లేదా సమీపించిన అవయవాన్ని కరణము అని చెప్పి అంటారు. సో నోటిలోని క్రింది భాగంలో కదిలే అవయవాలు పెదవి లేదా నాలుక ఏవైతే ఉన్నాయో వీటిని కరణములు అని చెప్పి అంటారు. నోటిలోని కదిలే భాగములు అంటే నోటిలోని క్రింది భాగములు, క్రింది పెదవి, నాలుక ఇవి కదులుతూ ఉంటాయి కదా, వీటిని కరణములు అంటారు. నోటిలోని పై భాగంని అంటే పై పెదవి అలాగే తాలువు ఇవి కదలవు కదండి, వీటిని స్థానము అని చెప్పి అంటారు. నోటిలోని పై భాగంని స్థానం అంటారు, నోటిలోని క్రింది భాగంని కర్ణము అంటారు. ఈ విధంగా కర్ణం అనేది నోటిలోని పై భాగంలో ఉండేటటువంటి స్థానంని సమీపించడం వల్ల లేకపోతే తాకడం వల్ల ఇక్కడ వాయు నిరోధం అనేది ఏర్పడుతుంది. అది ఇక్కడ విషయం. సరే, ఇప్పుడు ముందుకి వెళ్దాం. ఇక అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ వాయు నిరోధం అన్నది కేవలం హల్లుల్లో మాత్రమే జరుగుతుంది. ఈ వాయు నిరోధం అనేది హల్లుల్లో మాత్రమే జరుగుతుంది, అచ్చులలో ఈ విధమైనటువంటి ప్రక్రియ జరగదు. కాబట్టి ఈ విధంగా హల్లుల్లో అంతర్విభజనకు ఉపయోగపడేవి స్థానకరణ ప్రయత్నములు. అది బిట్ట అనేది రేపొద్దున మనకు రావచ్చండి. ఇక్కడ హల్లుల్లో అంతర్విభజనకు ఉపయోగపడేవి అంటే హల్లులు ఏవైతే ఉన్నాయో ఈ హల్లుల యొక్క అంతర్విభజనకు ఉపయోగపడినవి ఏవి అని బిట్టు వస్తే స్థానము, కర్ణము, ప్రయత్నము. ఈ స్థానకరణ ప్రయత్నములు ఏవైతే ఉన్నాయో ఇవి హల్లుల్లో అంతర్విభజనకు ఉపయోగపడుతున్నాయి. ఇవి హల్లుల్లో అంతర్విభజనకు ఇవి ఉపయోగపడుతున్నాయి. ఏవి? స్థానకరణ ప్రయత్నములు. ఇవి హల్లుల్లో అంతర్విభజనకి ఇవి ఉపయోగపడుతున్నాయి. ఓకే, దాని తర్వాత ఇక్కడ చూడండి, తర్వాత పై పళ్ళు ఏవైతే ఉన్నాయో, పైన దంతాలు ఉన్నాయి కదండి, ఈ పై పళ్ళు వెనక భాగంను ఏమంటారు అని బిట్టు వస్తే దంతమూలం అంటారు అని మనం గుర్తించాలి. వీటిని ఏమంటాము? దంతమూలం అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ పై పళ్ళు వెనక భాగం ఏదైతే ఉందో ఈ పై పళ్ళు వెనక భాగంను ఏమంటారండి? దంతమూలం అని చెప్పి పేర్కోవడం జరుగుతుంది. పై పళ్ళు వెనక భాగంని ఈ పై పళ్ళు వెనక భాగంను దంతమూలం అని చెప్పి అంటారు. దంతమూలం తరువాతి భాగమును తాలువు యొక్క అగ్రభాగము అంటారు. చూడండి, ఇక్కడ చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, మన మధ్యలో ఆపలేము. ఈ కర్సర్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. పై పళ్ళు వెనక భాగంను దంతమూలము అని చెప్పి పేర్కోవడం జరుగుతుంది. దంతమూలం తరువాతి భాగంను ఏమంటారు? తాలువు యొక్క అగ్రభాగం అని చెప్పి అంటారు. తాలువు మధ్య భాగంలో ఉచ్చరించబడే ధ్వనులను ఏమంటారు అని బిట్టు వస్తే మూర్ధన్యాలు అంటారు అని మనం జవాబు గుర్తించాలి. జిహ్వోపాగ్రము తాలువు అగ్రభాగంలో కలిగడం వల్ల కలిగే ధ్వనులు ఏవి అని బిట్టు వస్తే మూర్ధన్యాలు అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ మీకు టెస్ట్ అనేది ఇస్తాను. ఇప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత వీటి మీద టెస్ట్ ఒకటి పెడతాను నేను. అప్పుడు మళ్ళీ మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉన్నా అక్కడ మీ సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. ఒక టెస్ట్ అనేది ఇస్తానులేండి. అయితే ఇప్పుడు చూడండి, దీని వెనక టెస్ట్ వస్తుంది. అప్పుడు మీకు సందేహాలు ఏమైనా ఉంటే మీరు క్యాచ్ చేసి వాటిని ఇంప్రూవ్ చేసుకోగలరు. జిహ్వోపాగ్రం తాలువు అగ్రభాగంలో కలవడం వల్ల కలిగే ధ్వనులను మూర్ధన్యాలు అంటారు అని మనం గ్రహించాలి. నాలుక మడతపడి తాలువు మధ్య భాగంలో కలవడం వల్ల, నాలుక మడతపడి తాలువు మధ్య భాగంలో కలవడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు అని బిట్టు వస్తే మూర్ధన్యాలు అంటారు అని మన జవాబు గుర్తించాలి. ఇక్కడ క్రింది వాటిలో మూర్ధన్యాలను గుర్తించండి అనే బిట్టు అడిగినప్పుడు ఆప్షన్లలో టాటా, డాఢ, అన, లా, షా ఇవి గనక ఉంటే వీటిని మూర్ధన్యాలు అంటారు అని మనం గుర్తించాల్సి ఉంటుంది. అంటే క్రింది వాటిలో మూర్ధన్యాలు గుర్తించండి అని ఇచ్చి ఇవి ఆప్షన్లలో ఇవి ఉంటే గనక ఇవి మూర్ధన్యాలు. ఏంటి? 1 2 3 4 5 6 7, 7 హల్లులు మూర్ధన్యాలు. అంటే టా వర్గం మొత్తము టాఠ, డాఢ, అన, దీన్ని టా వర్గము అని చెప్పి అంటారు. ఈ టా వర్గంలో ఉన్నటువంటి 5 హల్లులు, తర్వాత అల మరియు షా, ఇవి మూర్ధన్యాలు. తర్వాత మృదు తాలువుతో ఉచ్చరించబడే ధ్వనులను ఏమంటారు? మృదు తాలువుతో ఉచ్చరించబడే ధ్వనులను కంఠ్యములు అంటారు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. కంఠమూలం నుంచి ఉచ్చరించబడే ధ్వనులను కంఠమూలీయములు అని చెప్పి అంటారు. ఇది గుర్తించగలరు ఈజీగా. కంఠమూలం నుంచి ఉచ్చరించబడే ధ్వనులను కంఠమూలం, కంఠమూలీయం. సో ఇది పెద్దగా నో ప్రాబ్లం. ఇక్కడ చూసుకోండి, ఇది మృదు తాలువుతో ఉచ్చరించబడే ధ్వనులను కంఠ్యములు అంటారు. అది ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. పొరపాటు అంటే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. మృదు తాలువుతో ఉచ్చరించబడే ధ్వనులను తాళవ్యములు అంటారు అని మీరు తప్పు పెట్టే అవకాశం అనేది ఉంది. మృదు తాలువుతో ఉచ్చరించబడే ధ్వనులను కంఠ్యములు అంటారు. ఏమంటారండి? కంఠ్యములు. అది. తర్వాత క్రింది పెదవి జిహ్వోపాగ్రం అని క్రింది పెదవి మరి జిహ్వ అగ్రభాగము, క్రింది పెదవి జిహ్వాగ్రము మరి జిహ్వోపాగ్రము, క్రింది పెదవి జిహ్వ యొక్క అంటే నాలుక యొక్క అగ్రభాగము, నాలుక యొక్క ఉప అగ్రభాగము, జిహ్వ యొక్క మధ్య భాగము అంటే నాలుక యొక్క మధ్య భాగము, జిహ్వ యొక్క మూల భాగం, వీటిని కరణములు అని చెప్పి అంటారు. చూసారా? కర్ణములు అని వేటిని అంటారండి? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం స్థానకర్ణ ప్రయత్నములు అని చెప్పి. సో ఇక్కడ స్థానములు అని సరే, కర్ణములు అని చెప్పి వేటిని అంటాము? కర్ణములు అని చెప్పి, కర్ణములు అని చెప్పి ఏం వేటిని అంటామండి? ఇదిగో క్రింది పెదవి, ఇక్కడ చూడండి కర్సర్ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి క్రింది పెదవి, ఈ క్రింది పెదవిని కర్ణము అని చెప్పి అంటాము. అలాగే ఇక్కడ జిహ్వాగ్రము, జిహ్వ యొక్క అగ్రభాగము, ఇక్కడ జిహ్వ యొక్క అగ్రభాగము, ఇదిగో జిహ్వ అగ్రము, ఇక్కడ చూడండి, ఇదిగో ఇది జిహ్వ యొక్క అగ్రభాగము, అలాగే జిహ్వ యొక్క మధ్య భాగము, అలాగే జిహ్వ యొక్క మూల భాగము, జిహ్వ యొక్క మూల భాగము.
ఇది అంటే ఓవరాల్గా నాలుక మరియు క్రింది పెదవి. ఓవరాల్గా నాలుక అగ్రభాగం అవ్వచ్చు, మధ్య భాగం అవ్వచ్చు, నాలుక యొక్క మూలం అవ్వచ్చు, ఏదైనా కూడా ఓవరాల్గా క్రింది పెదవి మరియు నాలుక, వీటిని కర్ణములు అని చెప్పి అంటారు. క్రింది పెదవి పై పెదవి కలవడం వల్ల కలిగే ధ్వనులను ఓష్ట్యములు అని చెప్పి అంటారు. క్రింది పెదవి మరియు పై పెదవి ఈ రెండు పెదవులు కలవడం వల్ల, అంటే ఈ రెండు పెదవులు కలిసినప్పుడు పుట్టేటటువంటి హల్లులు ఏవైతే ఉన్నాయో వీటిని ఓష్ట్యములు అని చెప్పి అంటారు. ఈ క్రింది వాటిలో ఓష్ట్యములను గుర్తించండి అని బిట్టు అడిగితే పాప బాభ మా, పాప బాభ మా, వీటిని ఓష్ట్యములు అని చెప్పి అంటారు అని మనం తెలుసుకుని ఉండాలి. ప ప బ భ మ అని పలికినప్పుడు ఇక్కడ పాప బాభ మ అని ఇక్కడ వీటిని మనము పలికినప్పుడు రెండు పెదవులు అనేవి కలుస్తున్నాయి. రెండు పెదవులు అనేవి ఇక్కడ కలుస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ విధంగా పాప బాభ మ ఇవి పలికినప్పుడు రెండు పెదవులు కలుస్తాయి కాబట్టి వీటిని ఓష్ట్యములు అని చెప్పి అంటారు అన్న విషయాన్ని మనం గుర్తించాలి. తర్వాత క్రింది పెదవి మరియు దంత మూలము ఇవి కలవడం వల్ల కలిగే ధ్వనులను దంత్యోష్ట్యములు అని చెప్పి పేర్కోవడం అనేది జరుగుతుంది. క్రింది పెదవి మరియు దంతములు, క్రింది పెదవి మరియు ఈ క్రింది పెదవి మరియు ఈ దంతములు ఏవైతే ఉన్నాయో ఈ దంతములు ఇవి కలిసినప్పుడు అంటే దంతములు క్రింది పెదవిని ఏమంటాము? ఓష్ట్యం అని చెప్పి అంటాము, ఓష్ట్యం అని చెప్పి అంటాము. కాబట్టి దంతములు ప్లస్ క్రింది పెదవి ఇవి కలిసినప్పుడు ఏర్పడేటటువంటి ధ్వనులను దంత్యోష్ట్యములు అంటారు అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఎఫ్ వి వీటిని చూడండి, వి వి మరియు ఎఫ్ ఇవి కలిసినప్పుడు దంతము ఓష్ట్యములతో పెదవులతో కలుస్తుంది. అది వీటిని దంత్యోష్ట్యములు అని చెప్పి పేర్కోవడం జరుగుతుంది. జిహ్వ అగ్రము దంతాలు, జిహ్వ యొక్క అగ్రము మరియు దంతాలు వీటిని కలవడం వల్ల కలిగే ధ్వనులు దంత్యములు. జిహ్వ అగ్రభాగము, జిహ్వ యొక్క అగ్రభాగము దంతాలు, జిహ్వ యొక్క అగ్రభాగము మరియు దంతాలు ఇవి కలవడం వల్ల ఏర్పడేటటువంటి ధ్వనులు ఏవైతే ఉన్నాయో వీటిని దంత్యములు అని చెప్పి అంటారు.
రేపొద్దున బిట్ అనేది రావచ్చు ఎగ్జామ్లో. జిహ్వ అగ్రము, దంతాలు ఇవి కలవడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు అని బిట్టు వస్తే దంత్యములు అని జవాబు గుర్తించాలి. తాత, దాత అనేవి ఇవి దంత్యములు. క్రింది ఆప్షన్లలో దంత్యములను గుర్తించండి అని ఇచ్చి తాత, దాత అని ఉంటే వీటిని దంత్యములుగా మనం గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత జిహ్వ అగ్రము, జిహ్వ అగ్రము, దంతమూలము, జిహ్వ అగ్రము, దంతమూలము ఇవి కలవడం వల్ల కలిగే ధ్వనులు దంతమూలీయములు. జిహ్వ అగ్రము మరియు దంతమూలము ఈ రెండు కలవడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు అని బిట్టు వస్తే దంతమూలీయములు అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది తర్వాత చూడండి, జిహ్వ అగ్రము, దంతాలు ఇవి కలవడం వల్ల కలిగే ధ్వనులు దంత్యములు, తాత, దాత. తర్వాత జిహ్వ అగ్రము, దంతమూలము కలియడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు అని బిట్టు వస్తే దంతమూలీయములు. ఇది ఆప్షన్లో ఉంటే దీన్ని మనం దంతమూలీయాలు అని చెప్పి జవాబుని గుర్తించాల్సి ఉంటుంది. క్రింది వాటిలో ఇక్కడ దంతమూలీయములను గుర్తించండి అని బిట్టు వస్తే ఆప్షన్లలో చ, జ, న, స, ర, ల ఇవి ఉంటే కనుక వీటిని దంతమూలీయములు అంటారు అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇది చాలా డ్రై సబ్జెక్ట్ అండి. భాషాశాస్త్రము 1కి 4 సార్లు మీరు చూస్తూ ఉండండి. రోజుకి అంటే కనీసం ఒక్కసారైనా కూడా దీన్ని టచ్ చేయండి. టచ్ చేస్తేనే అంటే వీటి మీద మీకు అవగాహన ఉంటే ఓకే, లేదు అన్నప్పుడు అంటే ఇది అంటే పూర్తిగా అలవాటైనంత వరకు కూడా అప్పుడప్పుడు టచ్ చేస్తూ ఉండండి. వారంకి ఒకసారో, లేకపోతే రోజుకి ఒకసారో, లేకపోతే 10 డేస్కి ఒకసారో ఇవి మీరు టచ్ చేస్తూ ఉండండి. వీడియో చూస్తూ ఉండండి, మీకు ఫలితం ఉంటుంది. లేదంటే మర్చిపోతారు మళ్ళీ. కంపల్సరీ చెప్తున్నా, మీరు ఒక వారం రోజులు పక్కన పెట్టినారంటే మళ్ళీ మర్చిపోతారు. తర్వాత జిహ్వ మధ్యం అంటే నాలుక యొక్క మధ్య భాగము మృదు తాలువుతో కలవడం వల్ల, కలిగే ధ్వనులను ఏమంటారు? కంఠ్యములు. బిట్టని ఇలా కూడా రావచ్చు. కంఠ్యములు ఎలా ఏర్పడతాయంటే జిహ్వ మధ్యం అనేది బిట్టలు రావచ్చు. జిహ్వ మధ్యం అనేది దీనితో కలవడం వల్ల కంఠ్యములు ఏర్పడతాయి అని బిట్టు వచ్చినప్పుడు ఆప్షన్లో మృదుతాలువు అనేది ఉంటుంది. అప్పుడు మృదుతాలువు అని మనం జవాబుని గుర్తించాల్సి ఉంటుంది. కాబట్టి నాలుక యొక్క మధ్య భాగము మృదు తాలువుతో కలిస్తే కలిగే ధ్వనులే కంఠ్యములు అని మనం జవాబుని గుర్తించాల్సి ఉంటుంది. జిహ్వ మధ్యము మృదు తాలువు చివరి భాగంతో కలియడం వల్ల కలిగే ధ్వనులు పాశ్చాత్ కంఠ్యములు. అది తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మరో అంశంని మనం గమనించాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ పిక్చర్లో చూడండి, స్థానకరణ ప్రయత్న భేదం వల్ల హల్లుల్లో అనేక భేదాలు కలుగుతున్నాయి. అవి స్పర్శములు, ఈషత్ స్పృష్టాలు, పార్శ్వికాలు, కంపితాలు, తాడితాలు, అనునాసికములు, అంతస్థాలు. ఈ అంతస్థములని ఇంగ్లీష్లో సెమీ ఓవెల్స్ అని చెప్పి అంటారు. అనునాసికములని నాజల్స్ అని అంటారు. తాడిటాలని ఇంగ్లీష్లో ఫ్లాప్స్ అని అంటారు. కంపితాలని థ్రిల్స్ అని అంటారు. పార్శ్వికాలని లేటరల్స్ అని అంటారు. అలాగే ఈషత్ స్పృష్టాలను ఫ్రికేటివ్స్ అని అంటారు. తర్వాత చూడండి, ఈ విధంగా ఇఞ, ఇనే, అన, నా, మాలు తప్ప మిగిలిన వర్ణాలను సంస్కృతంలో స్పర్శములుగా పేర్కొంటారు. అంటే అనునాసికములు తప్పించి ముక్కు సహాయంతో పలికేటటువంటి అనునాసికములు తప్ప మిగిలిన వాటిని, మిగిలిన వర్ణాలను సంస్కృతంలో స్పర్శములు అని పేర్కొంటారు. ఇనే, ఇఞ, అన, నామ వీటిని అనునాసికములు అని అంటారు. వీటికి స్పర్శ ప్రయత్నంతో పాటు అనునాసిక స్పర్శములు, అనునాసిక స్పర్శకాలు అంటారు వీటిని. వీటికి స్పర్శ ప్రయత్నంతో పాటు అనునాసిక్య ప్రయత్నం కూడా ఉంటుంది. అలాగే లా, అలా వీటిని పార్శ్వికాలు అంటారు. క్రింది వాటిలో పార్శ్వికాలను గుర్తించండి అని బిట్టడిగి ఆప్షన్లలో లా మరియు అలా అని ఉంటే మనం వీటిని పార్శ్వికాలుగా గుర్తించాలి. లేదా లా అలాలను ఏమంటారు అని ఇచ్చి ఆప్షన్లో పార్శ్వికాలు ఉంటే మన పార్శ్వికాలని సరైన సమాధానంగా గుర్తించాల్సి ఉంటుంది. వీటిలో లా అనేది దంతమూలీయం, ఇక్కడ చూడండి, లా అని ఇచ్చి యారా లావాలలో లా ఇచ్చి క్రింద ఆప్షన్లో దంతమూలీయం అని ఉంటే మన దంతమూలీయం ఆప్షన్ని గుర్తించాల్సి ఉంటుంది. లేదా క్రింది వాటిలో దంతమూలీయంని గుర్తించండి అని ఇచ్చి ఆప్షన్లో లా ఉంటే లాని దంతమూలీయం అని మనం గుర్తించాలి. అలాగే లా అలా ఏదైతే ఉందో ఈ అలా ఇది మూర్ధన్యం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా అన్నది మూర్ధం అంటే మూర్ధన్యం. క్రింది వాటిలో మూర్ధన్యం ఏది? అలా. అది రేఫ తాడిటం, రేఫము అంటే రా ఉంది కదండి, యారా లావాలలో రా అనేది తాడితం, యారా లావాలలో రా అనేది తాడితం కాగా బండిరా అనేది కంపితం, బండిరా అనేది కంపితం. అలాగే పాప్ప బాబ్బ మాలలో ప అనేది ఈషత్ పృష్ఠం అది. కాబట్టి ఇవి మీరు ఒకసారి చూసుకోండి, 1కి 3 సార్లు చూసుకోండి. అలాగే ఇక్కడ చూడండి కొన్ని, ఇక్కడ మానవ ముఖయంత్రము, ధ్వన్యుత్పత్తి స్థానముల్ని వీటిని ఇక్కడ ఇచ్చాను చూడండి, వీటిని బాగా స్టడీ చేయండి. మానవ ముఖయంత్రం ఇది, ఈ మానవ ముఖయంత్రాలని బాగా ఒకసారి చూసుకోండి. మానవ ముఖయంత్రం ఇక్కడ ఇచ్చాను చూడండి. గాలిని ఏమాత్రం నిరోధించకుండా ఉచ్చరించే ధ్వనులు అచ్చులు. ఇక్కడ నుంచి తర్వాత మళ్ళీ క్లాస్లో మనం తెలుసుకుందాం. ఇక్కడికి ఈరోజు మనం కంటెంట్ని ఆపుతున్నాం. మిగిలిన అంశాలని తర్వాత వీడియోలో మళ్ళీ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.